ఏంటి ఏంటిది ఆశ్చర్యకరమైన ఏసా ఏంటి ఇది మతప్రచారం బస్ స్టాండ్లోనా మత ప్రచారం ఎవరు నువ్వు బస్ స్టాండ్లోనా ప్రచారం క్రీస్తు నిబంధన అంట క్రీస్తు నిబంధన బస్ స్టాండ్లో కూడా ఇట్స్ బెటరా మీరు మతప్రచారం పోలీస్ స్టేషన్కి ఉందా ఎవడు నీకు పర్మిషన్ ఇచ్చిన బస్ స్టాండ్లో పంచమని ఎవడు ఇచ్చినా నీకు పర్మిషన్ పంచమని ఎవడు వీడు ఏ క్రీస్తు ఎవడు ఎవరు నువ్వెవరు నువ్వెవరు కాదు నువ్వు ఎవరు చెప్పిన పోలీస్ స్టేషన్ ఉందా పోందా పోలీస్ స్టేషన్కి బస్ స్టాండ్ ప్రచారం చేసేది మత ప్రచారం చూడు ఎవడు వీడు కేసు నిబంధన అంట ఎవడు వీడు ఎవడు పొందా పోలీస్ స్టేషన్ ఉందా కాదు పని కాదు నీ నీకు ఇదే పని నీకు ఇదే పని వాళ్ళ ఏంది వాళ్ళు చూసుకునేది కాదు ఏంది నువ్వేవరు మధ్యలో కా మత ప్రచారం ఏంది నా కొడుకులు యా దేశంలో ఉన్నది నా కొడుకులు ఏ పని చేసుకొని బతుకొచ్చు కదా అదే కదా నా ఇంత మా హిందువులకు అందరికి ఇస్తున్నాడు మీరు ఏ చర్చిలో ఏమైనా చేసుకో ఇక్కడ వచ్చి మత ప్రచారం ఎందుకు చేస్తున్నావు బస్ స్టాండ్లో ఏంది చేయను కదా కాదు ఏదన్నా పని చేసుకున్న బతుకు ఏదన్నా ఇదంతా ఏంది మత ప్రచారం చేసుకుంటా దేశం గబ్బు పట్టిస్తున్నారు ఇప్పటికే ఈ నాగొడుకులు ఏం చేస్తున్నాడు తెలుసా నీకు దేశంలో ఈ ఈనాయ మీరు ఏం చేస్తున్నారు తెలుసా భారత మాతకు జయను ఒకసారి జై శ్రీరామను మీరు ఎవరు ఇంతకు ఎవరు కుట్టినారా బ్రికుంటున్నారా ఎక్కడ నుంచి వస్తున్నాయి విదేశాల నుంచి వస్తున్నాయి ఈ భారతదేశ గొప్ప నాశనం చేయాలని విదేశాల నుంచి చేసిన కుట్రలో ఇదొక భాగం మీరు ఊకుండా నాన్న మీరు ఊకండా అండి మీరు క్రిస్టియన్సా మీరు క్రిస్టియన్సా వాడు ఎవరు బస్ స్టాండ్లలో మత ప్రచారం ఏంది బస్ స్టాండ్లలో పోలీస్ స్టేషన్ గొప్ప ఒక్కడు హిందువులు ఒక్క నా కొడుకు హిందువులు ఒక్కడ నా విషయం మత ప్రకారం జరుగుతుండే వాళ్ళ చాలా నష్టపోతున్నాం వాళ్ళ వల్ల బస్ స్టాండ్ లో కూడా వదిలేరు ఆ కొడుకులు